శ్రీధర్మశాస్త్ర సేవాసమితి వారి ఆధ్వర్యంలో అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు ఎనిమిదవ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో శుభకరమని జాగు మల్లేశ్వరరావు, అడ్డగర్ల రాము, ముసం ఈశ్వరరావు, జాగు బాబురావు, విన్నకోట రమేష్, పులప రామకృష్ణ అన్నారు. బుధవారం మిథిలా నగర్ లో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వాహకులు జాగు మల్లేశ్వరరావు, అడ్డగర్ల రాము, ముసం ఈశ్వరరావు, జాగు బాబురావు, విన్నకోట రమేష్, పులప రామకృష్ణ మిత్ర బృందం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్తీక మాసం మొదలుకొని వచ్చే నెల ఇరవై ఐదో తేదీ వరకు అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని ఈ సందర్భంగా వారు అన్నారు. ఈ రోజు అన్నప్రసాద వితరణ దాత పులప రామకృష్ణ, శ్రీమతి నాగమణి కుమారుడు హేమంత్ పుట్టినరోజు సందర్భంగా అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామన్నారు. ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం శుభపరిణామం అని తెలిపారు. ఈ కార్యక్రమంలో అయ్యప్పలు, భవానీలు, శివస్వాములు అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు.
స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం పల్లెకట్టు, తిరుమలగట్టు, సెంగట్టు, కల్లం నల్లం ఎండి విడయ్య దేవరందో కారికాన స్వామియే కండల్ స్వామి మారే అయ్యప్ప మారే నీ అభిషేకం కర్పూర దీపం పంబావాస ఓం శ్రీ స్వామి నమస్తావర భగవానే స్వరూపణే శ్రీ స్వామియే.
శ్రీ హర ఆనంద చిత్తం అయ్యనయ్యప్ప స్వామి.
ఓం శ్రీ స్వామియే, శ్రీ స్వామియే, శ్రీ స్వామియే, దుర్గా భవానీకి జై, దుర్గా భవానీకి జై, దుర్గా భవానీకి, దుర్గా భవానీకి. హర హర మహాదేవ శంభో. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
జ్యోతియే రూపనే జ్యోతియే. ఓం శ్రీ హర ఆనంద చిత్తం.
సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. ఓం శ్రీ స్వామియే.
ఓం నమ శివాయ. స్వామి శరణమయ్యప్ప. శ్రీ ధర్మశాస్త్ర సేవాసమితి వారి ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ అన్నదాన కార్యక్రమం మన సితారా సెంటర్ రాజుగారి తోటలోని జరుగుతుంది. అందరికీ వచ్చిన స్వాములకి స్వాములకి ప్రతి ఒక్కరికి కూడా లేదు అనకుండా ప్రతి ఒక్కరు కూడా ఉన్నా సరే లేకపోయినా సరే మళ్ళీ తీసుకొచ్చి ఉండండి స్వామి అని చెప్పేసి మరీ మరీ చేస్తున్నారు. చాలా బాగుంది స్వామి. మనం ఇంట్లో తిన్నట్టే ప్రతి ఒక్కరు కూడా చాలా శుభ్రంగా నీట్గా చేసి చాలా బాగుంది, చాలా చక్కగా చేస్తున్నారు. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్క స్వాములు కూడా, భవానీలు కూడా, శివస్వాములు అందరూ కూడా వచ్చి ఈ సద్ది కార్యక్రమాన్ని చేయవలసిందిగా కోరుచున్నాము.
అయ్యప్ప. ఆ గత శ్రీ శ్రీ ధర్మ సేవా సమితి వారి స్వాములకు, భవానీలకు, మాలలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఇరవై రెండు తారీఖు నుంచి నవంబర్ ఇరవై ఐదు వరకు కూడా ఇక్కడ అన్నదాన సేవా సం- అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇది ఈ స్వా శివస్వాములు అందరూ కూడా వచ్చి వినియోగించుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి ఆతిథ్యం ఇస్తున్నారు. ఈ ధర్మ సేవా సమితి వారు ప్రతి సంవత్సరం కూడా కొంతమంది స్వాములకి ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి అందరూ కూడా అయ్యప్ప మాల దీక్ష వేసే వాళ్ళందరూ కూడా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏడు జరిపించుకుంటూ ఇక్కడ ఘనంగా చేసుకుంటున్నారు. ప్రతి పరిశుభ్రంగా ఇక్కడ ప్రతి వచ్చే స్వామివారికి ఆతిథ్యాన్ని ఇచ్చుకుంటూ చేసుకుంటూ కూడా ఇక్కడ మిథిల నగర్లోని శ్రీధర్మ సేవా సమితి ఆధ్వర్యంలో జరుగుతున్నది. ఈ శివస్వాములు అందరూ దీన్ని వినియోగించుకుంటున్నారని కోరుకుంటున్నారు స్వామి. ఇక్కడ ఆతిథ్యం కూడా చాలా బాగుంది స్వామి. అందరూ కూడా అందుబాటులో ఉంటుంది. ఇక్కడ చాలా నీట్ గా ప్రతి ఒక్కరు కూడా శుద్ధిగా వండుతున్నారు. చాలా చక్కగా జరుగుతుంది స్వామి కార్యక్రమం.
స్వామి శరణమయ్యప్ప. సితారా సెంటర్ మిథిలానగర్ రాజుగారి ఫ్లాట్ నందు శ్రీ ధర్మశాస్త్ర సేవా సమితి ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై రెండో తారీఖు నుంచి నవంబర్ ఇరవై ఐదో తారీఖు వరకు అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు మధ్యాహ్నం అన్నప్రసాదం సమర్పిస్తున్నాం స్వామి. ఈ రోజు ఇవాళ ఈ రోజుతో ఎనిమిదో రోజు పూర్తవుతుంది స్వామి. ప్రతిరోజు చా- భవానీలు, అయ్యప్పలు చాలా మంది వచ్చి ఇక్కడ సద్ది స్వీకరించడం జరుగుతుంది స్వామి. ఈ తుఫాను ఎఫెక్ట్ లో కూడా ఎంతమంది స్వాములు, భవానీలు రావటం మాకు చాలా ఆనందంగా కలుగుతుంది స్వామి. నిన్న కూడా ప్రతిరోజు మేము ఒక నూట ఎనిమిది మంది స్వాములతో అను సంకల్పం తీసుకున్నాం స్వామి. కానీ అది రోజు రోజుకు ఆ సంఖ్య పెరుగుతానే ఉంది. నిన్న మూడు వందల పది పది మంది స్వాములు వచ్చి ఇక్కడ భిక్ష ఆ, అన్నప్రసాదం స్వీకరించడం జరిగింది స్వామి. ఈ రోజు ఈ భిక్ష ఈ అన్నప్రసాదం సమర్పించిన వారు మా కమిటీ సభ్యులు శ్రీ పులప రామకృష్ణ గారు మరియు నాగమణి దంపతుల వాళ్ళ కుమారుడు హేమంత్ పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు అన్నప్రసాదం సమర్పిస్తున్నారు స్వామి. వారికి, వారి కుటుంబానికి ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు కలగాలని మనం అందరం దేవుడిని కోరుకుందాం స్వామి. ఓం శ్రీ స్వామి శరణం.
శరణమయ్యప్ప.
Like, subscribe and press the bell icon for new updates.